హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు దసరా కానుకగా ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. ఈ డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయవలసి ఉంటుంది. ఆ పనులేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలు అందించబోతున్నారని ప్రభుత్వం నుండి సమాచారం వచ్చింది. అంటే దసరా కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ పథకం కింద డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లోకి రావాలంటే కొన్ని కంపల్సరీ పనులు చెయ్యాలి, లేకపోతే డబ్బులు రాకపోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. మరో పనులు ఏంటంటే, ముందుగా మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మీ బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నెంబర్కి మీ బ్యాంక్ అకౌంటు లింక్ అయి ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగు అయిందా లేదా అనేది చూసుకోవాలి. చివరగా మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ అన్ని పనులు పూర్తి చేసి ఉంటే ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయి, లేకపోతే మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పటి నుండే చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్స్ పూర్తి చేసుకోండి. ఇక పథకం వివరాల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే ప్రారంభమవుతుంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.